దేవునికి స్తోత్రములు. మీ అందరికీ ఉదయకాల శుభములు. దేవుని కృప వలన మనం ఈ దినం క్షేమంగా ఉన్నాం. అందుచేత ఆ దేవాది దేవునికి మహిమ కలుగును గాక. మరలా దేవుని యొక్క వాగ్దానపు మాటలను ఈరోజు ధ్యానించడానికి దేవుడు కృప చూపాడు. సామెతల గ్రంథం ఏడవ అధ్యాయం ఒకటో వచనం. నా కుమారుడా, నా మాటలను మనస్సున నుంచుకొనుము, నా ఆజ్ఞలను నీ యొద్ద దాచిపెట్టుకొనుము. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం అందరము కూడా దేవుని యొక్క మాటలను మన మనస్సులో ఉంచుకొని ఆయన ఆజ్ఞలను అనుసరించి మరి నడుచుకొని వాటిని మన హృదయములో దాచిపెట్టుకునే యెడల మనం ఆత్మీయ జీవితంలో ఎంతో అభివృద్ధి చెందుతాం, ప్రభువుకు మహిమ తేగలుగుతాం. మరి ఈ రోజున ఎంతమంది మీరు దేవుని యొక్క మాటలను మీ మనస్సులో ఉంచుకొని దేవుని యొక్క మాటలను అనుసరించి నడుచుకోగలుగుతున్నారు? ఎంతమంది ఆయన ఆజ్ఞలను హృదయంలో భద్రపరచుకోగలుగుతున్నారు? మిమ్మల్ని మీరు పరీక్షించుకోవాలని దేవుని నామమున తెలియజేస్తుంటున్నాను. దేవుని యొక్క మాటలను మనం కనుక అనుసరించి నడుచుకున్నట్లయితే, ఆయన ఆజ్ఞలను మన హృదయంలో దాచిపెట్టుకున్నట్లయితే పాపములు పడకుండా, శోధనలు, కీడులు, సమస్యలు చిక్కుకొనకుండా వివేచన జ్ఞానము కలిగి ఆత్మీయ స్థితిలో అభివృద్ధి చెందడానికి దేవుడు కృప చూపిస్తాడు. తద్వారా ఆయనకు మహిమ, మరి మీ అందరి జీవితాలకు ఆయన యొక్క ఆశీర్వాదాలు గొప్పగా దేవుడు అనుగ్రహిస్తాడు. మరి ఈ దినమంతా ఆ విధముగా మిమ్మల్ని దేవుడు నడిపించును గాక. ప్రార్థన. ప్రేమగల మా ప్రియ తండ్రి, నీ మాటలు విన్న ప్రతి ఒక్కరిని దీవించండి. నీ మాటలను, నీ ఆజ్ఞలను అనుసరించుటకు సహాయం చేయండి. ఈ దినమంతా వీరి రాకపోకలో తోడుగా ఉండండి. అనారోగ్యంగా ఉన్నవారికి స్వస్థతను, సమస్యలో ఉన్నవారికి విడుదలను దయచేయండి. వీరి ఉద్యోగాల్లో, వ్యాపారాల్లో జయమునివ్వండి. వృద్ధులు, అనాథలను ఆదరించండి. వివాహదినం, జన్మదినం జరుపుకుంటున్న వారికి ఈ సంవత్సరం అంతా తోడుగా ఉండమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.